Hi viewers, welcome to Market Maddy. Last week Nifty ఎలా పర్ఫామ్ చేసింది, ప్లస్ నెక్స్ట్ వీక్ ఎలా పర్ఫామ్ చేయబోతున్నది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికన్నా ముందు మనం ఒక నేను ఒక ఒక త్రీ ఫోర్ డేస్ ముందు వీడియో ఒకటి పెట్టాను. BANKNIFTY fifty three thousand three fifty సెవెన్కి చేరుతుందా అంటే టూ థౌజండ్ పాయింట్స్ మూవ్ అవుతుందా అప్ సైడ్ అని పెట్టాను ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్. దాని తర్వాత నెక్స్ట్ డే బాగా కింద పడింది, బట్ ఈక్వల్ ఫోర్స్తో బౌన్స్ బ్యాక్ అయ్యి నిన్న క్లోజ్ అయింది, అప్లోనే క్లోజ్ అయింది, fifty one thousand nine hundred nine hundred దగ్గర క్లోజ్ అయింది ఆల్మోస్ట్. ఈరోజు కూడా అదే క్వశ్చన్, ఈ వారం fifty three thousand three fifty సెవెన్కి అది BANKNIFTY వెళ్తుందా అన్నది మనం వాచ్ చేయాల్సి వస్తుంది. అంటే ఇంకొక పద్నాలుగు వందల పాయింట్లు BANKNIFTY పెరిగే అవకాశం ఉందా ఈ వారంలో? ఒకవేళ పెరిగితే ఏ స్టాక్ సపోర్ట్ చేస్తాయి, అంటే బ్యాంక్ సైడ్ ఏ స్టాక్ సపోర్ట్ చేస్తాయి అనేది ఈ వీడియోలో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత ఈ వారం NIFTY మెటల్ స్టాక్స్ ర్యాలీ ఉంటుందా అనేది కూడా ఒకసారి మనం చూసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మెటల్ ఇండెక్స్ క్లోజ్ అయింది, టీసీఆర్ పైన క్లోజ్ అయింది, జనరల్గా కూడా చాలా స్ట్రాంగ్ కండిషన్లోకి వచ్చింది కాబట్టి అది టెన్ థౌజండ్కి వెళ్ళాలి. దాన్ని ఇప్పుడు నైన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ దగ్గర ఎక్కడ క్లోజ్ అయింది, అది అది టెన్ థౌజండ్ దాని NIFTY మెటల్ ఇండెక్స్కి వెళ్ళాల్సింది దాని లెవెల్. అక్కడికి ఈ వారం ఏమైనా వెళ్తుందా అనేది కూడా ఒకసారి మనం చెక్ చేసుకుందాం. దానికన్నా ముందు లాస్ట్ వీక్ NIFTY ఏమైంది, BANKNIFTY ఏమైంది ఒకసారి చెక్ చేసుకుందాం. NIFTY క్లోజ్ అయింది, NIFTY ఓపెన్ అయింది last week twenty four thousand eight twenty two three దగ్గర ఓపెన్ అయింది మండే రోజు మార్నింగ్ ఓపెనింగ్. ఇది క్లోజ్ అయింది ఫ్రైడే రోజు evening twenty five thousand three fifty six దగ్గర ఓపెన్ అయింది. అంటే దగ్గర దగ్గర ఐదు వందల ముప్పై మూడు పాయింట్లు అంటే టూ పర్సెంట్ వరకు పెరిగింది మనకి ఈ వారం. లాస్ట్ వీక్ గెయిన్, మొన్న వారం జరిగిన గెయిన్ గెయిన్ వచ్చి two percent up. BANKNIFTY start అయింది fifty thousand five forty nine దగ్గర BANKNIFTY స్టార్ట్ అయింది. ఫ్రైడే రోజు క్లోజ్ అయింది fifty one thousand nine hundred and thirty eight rupee thirty eight దగ్గర క్లోజ్ అయింది. అంటే one thousand three hundred and eighty nine points two point seven percent gain అయింది last week. So next week ఎలా ఉంటుంది అనే దాన్ని మెయిన్ చూసుకోవాల్సింది ఏంటంటే మీకు త్రీ స్టాక్స్ నెక్స్ట్ వీక్ ఎలా ఉందనేది తెలుసుకోవాలనే దానికన్నా ముందు మీకు అసలు BANKNIFTY టీసీఆర్ అంటే NIFTY టీసీఆర్ అంటే తెలియదు. NIFTY టీసీఆర్ వచ్చి forty twenty three twenty five thousand four thirty one దాని టీసీఆర్, అంటే దానికన్నా కింద ఉంది ఇప్పుడు క్లోజ్ అయింది. దానిపైన క్లోజ్ అయితేనే దానిపైన క్లోజ్ అయితేనే మనకి అప్ ట్రెండ్ మొదలవుతుంది, లేదంటే అప్ ట్రెండ్ మొదలు కాదు. ఇది NIFTYకి టీసీఆర్ సంబంధించింది. BANKNIFTY టీసీఆర్ వచ్చి fifty one thousand eight fifty nine eight fifty three దాని టీసీఆర్, దానిపైన క్లోజ్ అయింది కాబట్టి BANKNIFTY అది అప్ ట్రెండ్లో ఉంది అని మనం అనుకోవాల్సి వస్తుంది. రేపు ఒకవేళ కానీ దాని కానీ అంటే అది కానీ దానిపైన కానీ కంటిన్యూ అయితే, టీసీఆర్ పైన కానీ కంటిన్యూ అయితే అది కంటిన్యూస్గా పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. మనం అనుకున్నట్టు అది ఫిఫ్టీ టూ వీక్స్ హైక్ కూడా వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మీరు వాచ్ చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత మనం మెయిన్ సరే ఒకవేళ అది వెళ్తుంది అని అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ ఏ స్టాక్స్ కదా సపోర్ట్ చేయాలి, మెయిన్ స్టాక్స్ మనం సపోర్ట్ చేస్తుంది రిలయన్స్, H D F C bank, I C I C I bank ఇవి కీ స్టాక్స్ మనకి మెయిన్ సపోర్ట్ చేస్తేనే ఈ ఇండస్ట్రీస్లో పెరుగుతాయనేది మీ అందరికీ తెలిసిందే. దీంట్లో మెయిన్ రిలయన్స్, అది దాని టీసీఆర్ ఏంటి, అసలు అది పైన ఉందా, పైనకి వెళ్తుందా కిందకి వెళ్తుందా అనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం. దీంట్లో రిలయన్స్ టీసీఆర్ వచ్చి ట్వంటీ నైన్ ఫిఫ్టీ త్రీ, దాని క్లోజింగ్ వచ్చి దానికన్నా కింద క్లోజ్ అయింది కాబట్టి అది దానికన్నా కింద ఉంది. సో అది డౌన్ ట్రెండ్లో ఉంది. మనకి రిలయన్స్ రేపు మార్నింగ్ ఓపెనింగ్ ఓపెనింగే ట్వంటీ నైన్ ఫిఫ్టీ త్రీ కానీ క్రాస్ అయితే దానికి అప్ ట్రెండ్ మొదలైనట్టు. రేపు క్రాస్ అవుతుందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత BANKNIFTY కానీ చూసుకుంటే మీకు రెండు BANKNIFTY స్టాక్స్ మాత్రమే అప్ ఉన్నాయి. అది ఇండస్ఇండ్ బ్యాంక్, యాక్సిస్ బ్యాంక్, ఈ రెండు టీసీఆర్ అబవ్ ఉన్నాయి. సో అవి అప్ ట్రెండ్లో ఉన్నట్టు. దానికన్నా ముందు మనం మెయిన్ వాచ్ చేసుకోవాల్సింది H D F C bank and I C I C I bank, ఈ రెండు మనకి కీ, చాలా key. So Reliance, H D F C bank, I C I C I bank ఈ మూడు కదులుతుంటేనే మనకి ఆ పైకి కదులుతుంటే పైకి వెళ్తుంది, కింద కానీ కదులుతుంటే కిందకి పోతుంది మార్కెట్. ఈ మూడు మనం వాచ్ చేసుకోవాలి. ఒకటేమో టీసీఆర్ కింద ఉంది twenty nine fifty three, H D F C bank ఏమో nineteen sixty nine sixteen seventy four దాని టీసీఆర్, అది కూడా దానికన్నా కిందే ఉంది, టీసీఆర్ కన్నా కింద ఉంది. I C I C I bank one nine five two దాని టీసీఆర్ దానికన్నా కింద క్లోజ్ అయినాయి. ఈ మూడు టీసీఆర్ కన్నా కింద ఉన్నాయి. సో రేపు మార్నింగ్ BANKNIFTY మాత్రం టీసీఆర్ పైన ఉంది. రేపు మార్నింగ్ మండే మార్నింగ్ రోజు మనకు ఓపెన్ అవ్వగానే ఈ రెండు stocks H D F C bank, I C I C I bank T C R కానీ క్రాస్ అయితే మనకి అప్ ట్రెండ్ కంటిన్యూ అవుతుంది. For bank Nifty fifty three weeks హైకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అలానే రిలయన్స్ కానీ ఒక ట్వంటీ నైన్ ఫిఫ్టీ త్రీ పైన కానీ ఓపెన్ అయితే అది పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది, లేదంటే కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు NIFTY పెరగాలంటే రిలయన్స్, ఇన్ఫీ, టీసీఎస్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఆల్మోస్ట్ టీసీఆర్ కన్నా కింద డౌన్లో ఉన్నాయి, టీసీఆర్ కన్నా కింద ఉన్నాయి, బట్ దగ్గర ఉన్నాయి టీసీఆర్. రేపు morning by any chance opening కానీ కొంచెం అప్ ఓపెన్ అయ్యి కానీ క్రాస్ అయితే పైకి వెళ్తుంది, లేదంటే కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని మీరు వాచ్ చేయాల్సింది NIFTY టీసీఆర్ ఏంటనేది దాన్ని నోట్ చేసి పెట్టుకోండి. ఇక్కడ ఇచ్చున్నాను ఆల్రెడీ. దాని దాని కానీ క్రాస్ అయిందంటే పైకి వెళ్తుంది, లేదంటే కిందకి వెళ్తుంది. ఇది అబౌట్ NIFTY కి సంబంధించింది, BANKNIFTY కి సంబంధించిన ఈ టీసీఆర్ సంబంధించింది. సో రేపు మీరు వాచ్ చేయాల్సింది T C Rs of H D F C bank, I C I C I bank watch చేసుకోండి, రిలయన్స్ వాచ్ చేసుకోండి, NIFTY BANKNIFTY వాచ్ చేసుకొని నెక్స్ట్ వీక్ ఎలా ఉందనేది మీరు అసెస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ లైవ్ స్టాక్స్ ఇండెసెస్ ఏవైతే నేను ఇస్తున్నానో ఇక్కడ ఇచ్చున్నాను కదా, మొన్నటి వరకు మీకు ట్రయల్ ఇచ్చున్నాను, ఒక త్రీ ఫోర్ డేస్ ట్రయల్ ఇచ్చాను నేను. అది చూసుకున్న వాళ్ళు ఎవరైనా ఉండి మీరు కానీ ఇది పనికి వస్తుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చార్ట్స్ లైవ్ బస్సెస్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నారో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ సబ్స్క్రైబర్స్ వాళ్ళకి ఆల్రెడీ నేను ఇది అడిషన్ కిందకి ఇస్తున్నాను. ఎందుకంటే మీరు ఆల్రెడీ మీరు చార్ట్స్ చూసుకుంటారు, ప్లస్ మీరు ఆప్షన్స్ లైవ్లో చూస్తున్నారు, NIFTY, BANKNIFTY అవన్నీ ఇండస్ట్రీస్ అవన్నీ లైవ్లో చూస్తున్నారు. ఇన్ అడిషన్ టు that మీకు ఇండెక్స్ మూమెంట్స్ ఎలా ఉంటుందనే దానికి కూడా సపోర్ట్ కిందకి నేను ఈ లింక్ కూడా మీకు ఇస్తున్నాను. ఆల్రెడీ వాళ్ళు పంపించుంటారు మీకు ఆల్రెడీ, చూసుకోండి మీరు. దీన్ని దీన్ని ఓపెన్ చేసి పెట్టుకోండి, చార్ట్ ఓపెన్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మన ఆప్షన్స్ ఏదైనా ఉంటే దాన్ని ఓపెన్ చేసి పెట్టుకోండి. అప్పుడు మీకు ఫుల్ క్లియర్ క్లారిటీ వస్తుంది ఎలా ఉంటుందని చెప్పని. ఇక్కడ మనం ఇప్పుడు మీకు ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాం అనుకున్నా, ఇది మన ఇండస్ట్రీకి సంబంధించింది, అంటే NIFTY BANKNIFTY స్టాక్ సంబంధించింది. తర్వాత ఇది మీరు చూస్తుంటే ఇది క్యాండిల్స్టిక్ చార్ట్ ఆఫ్ NIFTY మొన్న ఫ్రైడే రోజుది. సో దీంట్లో అసలు మీరు ఏ బేస్ మీద మీరు కన్క్లూడ్ చేస్తారని ఒకసారి చూసుకోండి. ఎందుకంటే మొమెంటం లేదు అని మీరు ఎలా కన్క్లూడ్ చేస్తారు? ఎందుకంటే ఈ type of green candles form అవుతున్నప్పుడు అది ఎక్కడ ఓపెన్ అయిందో మీకు తెలియకుండా, ఎక్కడ వెళ్తున్నా తెలియకుండా మీకు ఈ type of green candles form అవుతున్నప్పుడు ఎవరైనా సరే బైలోనే ఉంటారు కదా, ఆప్షన్ బయర్ అయినా బైలోనే ఉంటారు కదా. బైలోనే ఉంటే అతనికి ఎలా బెనిఫిట్ అవుతారని ఒకసారి చెక్ చేసుకోండి, అసలు ఏం లెవెల్ ఏంటని చెప్పని. అదే మన చార్ట్ చూడండి, ఇక్కడ మీకు ఇక్కడ లో వన్ దగ్గర మీకు అది ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత కిందకి వెళ్ళి లో వన్ దగ్గరికి వెళ్ళింది, అక్కడి నుంచి త్రూఅవుట్ the day అక్కడే ఉండింది. ఏ లెవెల్ వరకు దాటితే మీకు ట్రాప్ ట్రెండ్ వస్తుంది అనేది దీంట్లో క్లియర్గా తెలుస్తుంటుంది. దీంట్లో మీకు ఆ లెవెల్స్ ఓపెన్ ఎక్కడైంది మొత్తం ఆ డీటెయిల్స్ ఏమి ఉండవు. మీరు ఈ రెండింటిని కంపేర్ చేసుకుంటుండండి, మీకు ఐడియా వస్తుంది ఏ చార్ట్స్కి మీరు ప్రిఫర్ అవ్వాలి అని చెప్పని. అంటే మీరు ఈ చార్ట్స్కి వెళ్ళాలా దీనికి వెళ్ళాలా అనేది మీరు డిసిషన్స్ తీసుకోండి. తర్వాత same is the case with BANKNIFTY. Bank NIFTY లో చూడండి, ఇది ఆల్మోస్ట్ కంటిన్యూస్గా గ్రీన్ క్యాండిల్స్ అవుతూ వస్తూ పెరుగుతూ ఉన్న ఫీలింగ్ వస్తుంది మీకు. కానీ ఓవరాల్ చూస్తే మీకు ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ నుంచి ఫ్లాట్గా ఉన్న ఫీలింగ్ ఉంటుంది, లాస్ట్లో కిందకు వచ్చింది ఇక్కడ. అదే మన చార్ట్ BANKNIFTY మీరు చెక్ చేసుకోండి, మీకు యాక్చువల్లీ మార్నింగ్ నుంచి మొదలైంది, మార్నింగ్ ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత లో వన్లో టూ దగ్గర వరకు వెళ్ళి ఆల్మోస్ట్ అక్కడి నుంచి రివర్స్ అయ్యి వచ్చింది. వచ్చేది ఆల్మోస్ట్ మీకు అంటే బెనిఫిట్ అయింది మీకు. First morning one hour benefit, morning అంటే ట్వెల్వ్ వరకు బెనిఫిట్ అంటారు మీరు, అంతే ట్వెల్వ్ వరకు బెనిఫిట్ అంటారు. లో టూ నుంచి సిక్స్ హండ్రెడ్ దగ్గర నుంచి మూడు వందల నైన్ హండ్రెడ్ వరకు అంటే నియర్లీ టూ ఫిఫ్టీ పాయింట్స్ వరకు బెనిఫిట్ అంటారు దీంట్లో. ఒకవేళ ఫ్యూచర్స్ ట్రేడ్ చేసిన ఉంటే. ఆప్షన్స్లో అంటే దాంట్లో టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అంటే దాంట్లో థర్టీ పర్సెంట్ ఒక అరవై డెబ్బై రూపాయలు వచ్చి ఉంటుంది అంతే. ఒక thirty percent of the total movement వచ్చేదన normally మీకు ఆప్షన్ మూమెంట్ ఉంటుంది. సో అరౌండ్ ఒక థర్టీ ఫార్టీ రూపీస్ నెగ్లిజిబుల్ వచ్చి ఉంటుంది ఈరోజు మనకి ఫ్రైడే రోజు, ఎస్పెషల్ ఆప్షన్ బయర్స్కి ఆప్షన్ సెల్లర్స్కి. ఇది BANKNIFTY సంబంధించింది. ఇంకా లాస్ట్ ఈ double M double S tool already నేను నిన్న కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను, దీని గురించి ఇంకా అంత ఎలాబొరేట్గా చెప్పడం కాదు. ఈ టూల్ మీరు ఎస్పెషల్లీ మీరు ఆప్షన్ సెల్లర్ అయ్యి షార్ట్ స్ట్రాంగిల్ కానీ షార్ట్ స్ట్రాడిల్ కానీ చేస్తూ ఉంటే షార్ట్ స్ట్రాడిల్ అనేది అసలు చేయకండి, ఎందుకంటే that is the most dangerous strategy. ఎందుకంటే దాన్ని మీరు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రీమియం తోటి కాల్ని పుట్ని సెల్ చేస్తారు sir. Twenty five percent stop loss తోటి మీరు ఒక కాల్ని పుట్ని దాన్ని hundred one fifty range premium select చేసుకొని స్టాప్ లాస్ పెడతారు, twenty five percent on up side, twenty five percent on down side అని పెడతాడు. అది పెద్ద బోగస్ system of working. అది అసలు అది చాలా తప్పు, బోగస్ అని అన్ను, అది తప్పు. అదే ఉంది గూగుల్లో కాబట్టి అది తెలిసిన వాళ్ళందరూ అదే చెప్పారు మీకు ఆల్రెడీ. ఇప్పటివరకు సుందర్ అయితే ఏంటి, ఎవడైతే ఏంటి, వాళ్ళకి తెలిసింది గూగుల్లో ఉన్నవే కదా చెప్తారు. సొంతంగా వాళ్ళు ఓన్గా రీసెర్చ్ అంటూ చేసింది ఏమి ఉండదు కాబట్టి ఉన్నది చెప్తారు అంతే. So all YouTube channels are following only the same stop loss and adjustments. ఈ న్యూసెన్స్ క్రియేట్ చేస్తూ అందరికీ చెప్తూ వస్తున్నారు. ఇప్పుడు ఈ డబుల్ ఎండబ్ల్యూఎస్ దీంట్లో ఏంటంటే మీకు స్టాప్ లాస్ పెట్టాల్సిన అవసరమే లేదు. డైరెక్ట్గా రేంజెస్ టూల్ స్టార్ట్ అవ్వగానే నైన్ ఫిఫ్టీన్ ఫ్యూ సెకండ్స్లో మీకు రేంజ్ ఫామ్ అయిపోతుంది. రేంజ్ ఫామ్ అవ్వగానే మీరు ఆప్షన్ బయింగ్ కాల్ ఒకటి పుట్ ఒకటి డైరెక్ట్గా సెలెక్ట్ చేసుకునేది ఆన్ ఓపెన్ సెల్ చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ ఒక టూ మినిట్స్ ఆగి సెల్ చేయండి. అంటే బిడ్ ఆఫర్ చూసుకోండి, బెస్ట్ బిడ్ బెస్ట్ ఆఫర్లు కొట్టి చూసుకోండి. రెండు దగ్గర దగ్గరగానే ఉంటే directly sell call and put and directly wait for the profit. మీకు తప్పకుండా ప్రాఫిట్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. దానికన్నా ముందు మీరు మార్జిన్ బెనిఫిట్ కోసం ఆ పైన మీరు double M double three call and double M double three put తీసుకుంటారు కాబట్టి, బై చేస్తారు కాబట్టి you are fully protected in this strangle. So తొంభై తొమ్మిది శాతం మీకు ప్రాఫిట్ వచ్చే అవకాశమే చాలా ఎక్కువ ఉంటుంది. అబ్నార్మల్గా ఏమైనా భయంకరంగా అంటే మొన్న గురువారంలో జరిగింది చూసారా, అంత భయంకరంగా కానీ ఇదే కానీ వస్తే మీకు మన ఫస్ట్ లెవెల్ ఆల్రెడీ దాటిపోతుంది. మన ఫస్ట్ లెవెల్ ఏదైతే ఉంది కదా డబుల్ ఎండబ్ల్యూఎస్ లెవెల్ మీరు చేస్తారు, ఆ లెవెల్ కానీ దాటుతున్నది ఏం చెప్పంటే పైన ఉన్న కాల్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. సో కింద ఉన్న పుట్లో ఏమో మీకు ప్రాఫిట్ వస్తుంది. So you are overall very very well protected in this double M W S ట్రయాంగిల్లో. మీరు దీన్ని ట్రై చేసి చూసుకోండి, మీకు తప్పకుండా డైలీ ప్రాఫిట్ అవుతారని నేను అనుకుంటున్నాను. సో ఇంక లాస్ట్ మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో ఆప్షన్ బయర్స్ కోసం అని చెప్పని అవి చేసి పెట్టింది. ఇవి Nifty, Sensex and mid cap NIFTY కి సంబంధించిన లైవ్ బైసెల్ సిగ్నల్స్. అలానే bank Nifty, bank X and fin NIFTY కి సంబంధించిన లైవ్ బైసెల్ సిగ్నల్స్ సపరేట్గా వస్తాయి. ఈ రెండింటిని బేస్ చేసుకునేది మీరు సిగ్నల్స్ని బే వాడుకునేది మీరు ట్రేడింగ్ ఎలా ఉంటారో అలా చేసుకోండి, మీకు క్లియర్గా ఉంటుంది. మోస్ట్ ప్రాబ్లీ మీకు maximum at the most Wednesday కల్లా మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డైరెక్ట్గా చార్ట్లో డైరెక్ట్గా చార్ట్లో మీకు డైరెక్ట్గా ఆటోమేటికలీ మీకు ఇక్కడ బై అనేది తర్వాత ఏ టైంకి ఎన్ని గంటలకు బై వచ్చింది ఆ సిగ్నల్స్ వస్తుంటాయి మీకు ఆల్రెడీ. ఇప్పటివరకు నేను ఓన్లీ చార్ట్స్ ఇచ్చాను. ఆ సిగ్నల్స్ కూడా ఇస్తే ఇంకా మోస్ట్ ప్రాబ్లీ మీరు ఇంకా క్యాండిల్స్టిక్స్ని ఇంకా పట్టించుకోవాల్సిన అవసరం ఉండదని నేను అనుకుంటాను. ఎందుకంటే మీకు డైరెక్ట్గా దీంట్లోనే బై అన్నీ వస్తున్నాయి కాబట్టి మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది దీన్ని చూస్తే. So subscribe to Market Maddy if are happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ సబ్స్క్రైబర్స్ అయ్యి మీరు కానీ సబ్స్క్రైబ్ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది మన టూల్. Thank you.